ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా ఈరోజు మనం 43వ రోజుకు చేరుకున్నాము. ఇందులో మనము ఈరోజు 49, 50 సర్గలు పూర్తి చేసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. ఈరోజు 49వ సర్గము. ఇందులో మనకు రావణుడి యొక్క ఆకారమును చూచి హనుమంతుడు ఆశ్చర్యపరుడు గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. శత్రువులకు భయమును గొలుపునట్టి పరాక్రమవంతుడైన ఆ హనుమంతుడు రావణుడి కృత్యమునకు ఆశ్చర్యపడెను. అతడు క్రోధముతో కన్నులెర్రజేసి ఆ రావణుడును చూచెను. రావణుడు ధరించిన కిరీటము మేలిమి బంగారముతో నిర్మించబడి మంచి ముత్యములచే పొదుగబడి దగదగలాడుచుండెను. అట్టి కిరీట ద్యూతులలో అతడు విరాజిల్లుచుండెను. సానలు తీరిన జాతి వజ్రములతోడను అమూల్యములైన మణులతోడను పొదుగబడి సంకల్ప మాత్రమున సిద్ధములై చిత్ర విచిత్రముగానున్న స్వర్ణాభరణములతో అతడు తేజరిల్లుచుండెను. వెలకట్టుటకు సాధ్యము కాని పట్టు వస్త్రములను అతడు ధరించియుండెను. ఎర్రచందనపు పూతలతో కస్తూరి మొదలగు ద్రవ్యములచే పంక్తులు తీరి కుదురుకొనిన త్రిపుండ్రములతో వివిధములగు చిత్రములతో అనులిప్తుడై ప్రకాశించుచుండెను. అతని కనులు విశాలముగా నుండుటచే దర్శనీయములై ఉండెను. ఎర్రబారియుండుటచే భయమును గొల్పుచూ ఉండెను. దంతములు పదును తేలి ప్రకాశించుచుండెను. పెదవులు వేలాడుచుండెను. మహాతేజశాలియు వీరుడును అయిన రావణుడు 10 శిరస్సులతో ఒప్పుచు అనేకములైన క్రూర మృగములతో నిండిన శిఖరములు గల మందపర్వతము వలె ఒప్పారుచుండెను. అతడు కాటుక కొండవలె విలసిల్లుచు వక్షస్థలమునందు మిలమిలలాడుతున్న హారములతో శోభిల్లుచుండెను. పూర్ణచంద్రుని వలె దగదగలాడుచున్న రత్నహారములతో విరాజిల్లుచు పెద్ద కొంగలతో కూడిన మేఘము వలె ఒప్పారుచుండెను. అతని బాహువులు మేలిమి చందనములచే పూయబడి ఉండెను. అవి జిలుగు పనితనము గల భుజకీర్తులతో మెరయుచున్న దండ కడియములతో అలంకృతములై ఉండెను. ఆ బాహువులు పరిపుష్టములై 5 పడగల సర్పము వలె అలరాలుచుండెను. అతని పీఠము మేలైన స్ఫటిక మణులతో చిత్రముగా నిర్మితమై ఉండెను. అది రత్నముల కూర్పుతో అలంకృతమై ఉండెను. దానిపై శ్రేష్టమైన ఆస్తరణము పరచబడి ఉండెను. అట్టి ఉన్నత సింహాసనముపై అతడు సుఖాసీనుడై ఉండెను. చక్కగా అలంకరించుకొని వింజామరలను చేబూనిన కాంతలు చుట్టూను చేరి సమీపము నుండి ఆ రావణుడకు సేవలను ఒనర్చుచుండిరి. మంత్రాంగతత్వమును బాగుగా ఎరిగిన వారును బలదర్పితులు అయిన దుర్ధరుడు, ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, నికుంభుడు అను రాక్షస మంత్రులు అతని చుట్టూను చేరియుండిరి. ఆ నలుగురు సచివులచే పరివృతుడై హాయిగా ఆసీనుడయ్యున్న రావణుడు 4 సముద్రములచే పూర్తిగా ఆవరింపబడియున్న భూమండలము వలె ఒప్పారుచుండెను. మంత్రాంగమును నిరుపుటలో సమర్థులైన వారును తన మేలుగోరు వారును అయిన మంత్రులతో సేవించబడుచున్న ఆ రావణుడు దేవతలతో సేవలను అందుకొనుచున్న దేవేంద్రుని వలె తేజరిల్లుచుండెను. ఆ విధముగా మహావైభవోపేతుడై మేరు శిఖరముపై నిలిచిన సజల మేఘము వలె తేజరిల్లుచున్న రాక్షసేంద్రుడిని హనుమంతుడు వీక్షించెను. ఘోర పరాక్రమశాలురైన రాక్షసులు తనను మిక్కిలి పీడించుచున్నను ఆ మారుతి పరమ ఆశ్చర్యముతో రావణుడిని చూచెను. తేజో విరాజమానుడైన రావణుడిని గాంచి అతని తేజస్సునకు ఆకర్షితుడై హనుమంతుడు అప్పుడు ఆలోచింపసాగెను. అహో, రావణుడి ఈ రూపము అత్యద్భుతము, ధైర్యము నిరుపమానము, సత్వము ప్రశంసార్హము, తేజస్సు అదృశ్యము. నిజముగా ఈ రాక్షసరాజు సర్వలక్షణ శోభితుడు. ప్రబలయైన ఇట్టి అధర్మమునకు ఒడిగట్టుకున్నచో ఈ రావణుడు దేవేంద్రునితో కూడిన సురలోకముకు సైతము ప్రభువైయుండివాడు కదా. క్రూరములైన హింసాత్మకములైన లోకనింద్యములైన ఇతని అధర్మ కృత్యముల కారణముగా సురాసురులతో కూడిన లోకములు అన్నియును ఇతనికి భయపడుచున్నవి. ఇతడు క్రుద్ధుడైనచో సమస్త జగత్తును సముద్రమును ముంచి ప్రళయమును సృష్టించుటకు సమర్థుడు గదా. మిక్కిలి పరాక్రమశాలి అయిన రావణుడి ప్రభావమును గ్రహించి ప్రతిభామూర్తి అయిన హనుమంతుడు ఇట్లు పెక్కు రీతిలా చింతింపసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 49వ సర్గము సమాప్తము. 50వ సర్గము ప్రారంభించుకుందాము. ఇందులో మనకు రావణుడు ప్రహస్తుని చేత హనుమంతుని లంకా ప్రవేశమునకు గల కారణమును అడిగించుట, హనుమంతుడు తాను శ్రీరాముడి యొక్క దూతను అని తెలుపుట గురించి తెలుసుకోబోతున్నాము. మహాబాహువు లోకకంటకుడు అయిన రావణుడు తన ఎదుటనున్న ఆ వానరోత్తముడిని పరిశీలనగా చూచి కోపోద్రిక్తుడాయెను. మహాతేజస్సుతో ప్రకాశించుచున్న కపివరుడిని గాంచి సంశయ చిత్తుడై అతడు ఇట్లు ఆలోచింపసాగెను. పూర్వము నేను కైలాస పర్వతమును కదిలించినప్పుడు కుపితుడై నన్ను శపించిన నందీశ్వరుడే ఈ రూపముతో ప్రత్యక్షముగా ఇచ్చటికి వచ్చనా ఏమి? కానిచో ఇతడు వానర రూపమును వచ్చిన ఆ బాణాసురుడై ఉండవచ్చును. రోషముతో కన్నులెర్ర చేసిన ఆ రావణుడు మంత్రి అయినటువంటి ప్రహస్తుని వైపు చూచి సందర్భోచితములగు అర్థవంతములైన మాటలను గంభీరముగా ఇట్లు పలికెను. ఈ దుష్టుడు ఎచ్చటి నుండి వచ్చెను? వీని రాకకు గల కారణమేమి? వనమును నాశనమునర్చుట వలన రాక్షస స్త్రీలను భయపెట్టుటలోను అతనికి గల ప్రయోజనమేమిటి అని ఇతనిని అడుగుము అని ప్రహస్తునితో పలికెను. ఏ ప్రయోజనమును ఆశించి దుర్భేద్యమైన నా నగరమును ఇతడు ప్రవేశించెను? యుద్ధమనర్చుటిలో ఇతని గల ఉద్దేశమేమిటి అని ఈ దుర్మతిని అడుగుము అని ఆజ్ఞాపించెను. అప్పుడు రావణుడి యొక్క ఆజ్ఞను అనుసరించి ప్రహస్తుడు ఇట్లు పలికెను. ఓ వానరా, ఊరడిల్లుము, నీవు భయపడవలసిన పనిలేదు, నీకు భద్రమగుగాక. దేవేంద్రుడే నిన్ను ఈ లంకానగరమునకు పంపియున్నచో తెలుపుము, నిర్భయముగా నుండుము, నిన్ను బంధ విముక్తుడిని చేయుదుము. గూఢాచారి రూపమున నీవు మా నగరమునకు ప్రవేశించితివి. నిన్ను ఇచ్చటికి పంపినవాడు కుబేరుడా, యముడా, వరుణుడా, లేక విజయాకాంక్షతో ఆ విష్ణువే నిన్ను దూతగా ఇచ్చటకు పంపెనా? నీవు రూపమాత్రమున మాత్రమే వానరుడవు. ఇట్టి అద్భుతమైన నీ తేజస్సు వానర మాత్రులకు ఉండదు. ఓ వానరా, నిజము చెప్పుము, నీవు ఇప్పుడే బంధ విముక్తుడవు కాగలవు. అసత్యమాడినచో నీ ప్రాణములు దక్కవు అని పలికెను. అట్లు కానిచో నీవు ఈ రావణ నగరము అంటే లంకలోకి ఎందుకు ప్రవేశించితివి అని ప్రహస్తుడు అడుగగా, అప్పుడు హనుమంతుడు రావణుడితో ఇట్లు పలికెను. నేను ఇంద్ర, యమ, వరుణులలో ఎవ్వరి దూతను కాను, కుబేరునికి మిత్రుడను కాను, నేను విష్ణుదూతను కూడా కాను. నేను సహజముగానే వానరజాతి వాడను. నా అంతట నేనే ఈ లంకకు వచ్చి తిని. దుర్లభమైన రావణ దర్శనమునకై నేను ఇట్లు చేసి తిని. నీ రావణుడి దర్శనమునకే వనమును పాడు చేసి తిని. అప్పుడు బలశాలురైన రాక్షసులు యుద్ధకాంక్షతో వచ్చి పడిరి. నా దేహరక్షణ కొరకు వారిని ఎదిరించి యుద్ధమునర్చి తిని. సురాసురుల సైతము అస్త్రములతో నన్ను బంధింపజాలరు. నీ కుమారునకు బ్రహ్మాస్త్రమును అనుగ్రహించిన బ్రహ్మదేవుడే నాకు కూడా ఈ వరమును ఇచ్చెను. రాక్షసరాజైన నిన్ను చూడ కోరికతోనే బుద్ధిపూర్వకముగా ఈ బ్రహ్మాస్త్రమునకు నేను కట్టుబడి తిని. నేను బ్రహ్మాస్త్ర బంధము నుండి పూర్తిగా విముక్తుడను. ఒకానొక రాజకార్య నిమిత్తమై నేను ఇచ్చటికి వచ్చి తిని. నిన్ను చూచుటకే ఈ రాక్షసులు పెట్టుచున్న బాధలను కూడా అన్నింటినీ ఓర్చుకొనుచుంటిని. ఓ రాజా, మిక్కిలి పరాక్రమవంతుడైన శ్రీరాముని దూతగా నన్ను ఎరుంగుము. నీకు హితమును గూర్చు నా మాటలను శ్రద్ధగా వినుము అని పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 50వ సర్గము సమాప్తము. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.